శ్రీమాత్రే నమః. చొల్లంగి అమావాస్య విశిష్టత. పుష్య బహుళ అమావాస్యను చొల్లంగి అమావాస్య అని లేదా మౌని అమావాస్య అని కూడా అంటారు. పురాణాల ప్రకారం అమావాస్య రోజున గంగ ఆకాశం నుంచి అమృతంగా మారి భూమిపైకి వస్తుందని మన పెద్దల నమ్మకం. అందుకే ఈరోజు గంగా నదిలో స్నానం పుణ్యమని భావిస్తారు. అందుకే ఈ చొల్లంగి అమావాస్య చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. మన హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం పుష్యమాసంలో వచ్చే అమావాస్యను చొల్లంగి అమావాస్యగా పరిగణిస్తారు. ఈ పవిత్రమైన రోజున తలస్నానం చేయటం, దాన ధర్మాలు చేయటం వల్ల విశేష ఫలితాలు వస్తాయని మన పండితులు చెబుతున్నారు. చొల్లంగి అమావాస్యను చాలా పవిత్రమైన రోజుగా పరిగణిస్తారు. చొల్లంగి అంటే గోదావరి నది, సాగరం బంగాళాఖాతంలో ప్రవహించే పవిత్రమైన ప్రదేశం. ఇది సాగర తీరానికి సమీపంలో ఉన్న గోదావరి 7 ముఖాలలో ఒకదానిపై ఉంది. ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలకు చెందిన గ్రామమే చొల్లంగి. సప్తసాగర యాత్రికులు ఈ చొల్లంగిని సందర్శిస్తారు. ఈ చొల్లంగి అమావాస్య ప్రతి సంవత్సరం పుష్యమాసంలో వస్తుంది. సప్తసాగర యాత్రికులకు ఇది అత్యంత పవిత్రమైన రోజు. పురాణాల ప్రకారం అమావాస్య రోజున గంగమ్మ తల్లి ఆకాశం నుంచి అమృతంగా మారి కిందికి వస్తుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, ఈ రోజున గంగా నదిలో స్నానం చేయటం లేదా ప్రవహించే నీటిలో స్నానం చేయాలని అంటారు. పుష్య పూర్ణిమ రోజు నుంచి మాఘ పూర్ణిమ వరకు వ్రతాలను ఆచరిస్తూ ఉంటారు. అందుకే ఈ చొల్లంగి అమావాస్య చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి నెల కృష్ణపక్షంలో చివరి రోజున అమావాస్య తిథి ప్రారంభమవుతుంది. ఏటా వచ్చే 12వ అమావాస్య తిథులలో చొల్లంగి అమావాస్యకు ప్రత్యేకత ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున జపం, దానం, పూజలు చేయడం, మౌనం పాటించడం వంటివి చేయడం ద్వారా మనశ్శాంతి లభిస్తుందని పెద్దలు చెబుతూ ఉంటారు. పుష్య అమావాస్య రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయటం, అలాగే మన పూర్వీకులకు ఆత్మశాంతి కోసం శ్రాద్ధకర్మలు, తర్పణం లాంటివి చేయడం వల్ల పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఇదే సమయంలో కొన్ని శుభయోగాలు కూడా ఏర్పడతాయని, సర్వార్థ సిద్ధి యోగమని, మాళవ్య యోగమని, అమృత సిద్ధి యోగమని చెబుతూ ఉంటారు. పుష్య అమావాస్య రోజున చంద్రుడు మనకు దర్శనం ఇవ్వడు. అందుకే ఈ రోజున ఏవైనా ముఖ్య నిర్ణయాలు తీసుకుంటే వాటి నుంచి ఆశించిన ఫలితాలు అంతగా రావని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ అమావాస్య నాడు చంద్రుడితో సంబంధం ఉన్న రుద్రాక్షమాలను ధరించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుందని చెబుతూ ఉంటారు. తెలుసుకున్నారు కదండి చొల్లంగి అమావాస్య విశిష్టత. శ్రీమాత్రే నమః.